చాలాసార్లు బఫెలో అంటే డైరీ ఫామ్లో రైతులు నష్టపోవడానికి గల ముఖ్య కారణం ఏమై ఉంటుందంటే క్వాలిటీ గల ఎనిమల్ సెలెక్షన్ చేసుకోకపోవడం. ఎందుకంటే సో చాలా హయ్యెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎనిమల్లోనే ఉంటుంది. అదేవిధంగా ఎనిమల్ గురించి తరో నాలెడ్జ్ ఉండాలి. సో అట్లా క్వాలిటీ గల ఎనిమల్ని మనం సెలెక్ట్ చేసుకుంటే మన డైరీ ఫామ్లో సక్సెస్కి ఫిఫ్టీ పర్సెంట్ బాటలు వేసుకున్నట్టే. ఆ తర్వాత మిల్క్, తర్వాత కట్టించడం, ఇట్లా చాలా ఇష్యూస్ ఉన్నప్పటికీ క్వాలిటీ ఎనిమల్స్ దొరకడం అనేది చాలా కష్టమైన విషయం. సో అలాంటి క్వాలిటీ ఎనిమల్స్ను చాలా రేర్గా, అంటే ఎవరైతే డైరీ ఫామ్ మీద అవగాహన ఉండి అనుభవం ఉన్న వాళ్ళే మనకు క్వాలిటీ ఎనిమల్స్ని సప్లై చేయగలుగుతారు. సో రైతులకు నేను ఇచ్చేటువంటి అడ్వైజ్ ఏంటంటే, మీరు డబ్బులు పెట్ట డబ్బులు ఉన్నప్పుడు కొనడానికి తొందరపడద్దు. మీరు అనుకున్న క్వాలిటీ ఎనిమల్స్ దొరుకుతున్నాయో లేదో చూసుకోవాలి. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఎస్పెషల్లీ మన గేదెల్లో వచ్చినట్లయితే హయ్యెస్ట్ మిల్క్ ఈల్డ్ ఇచ్చేది ముర్రా. ఇప్పుడు ఈ రెండు గేదెలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. సో గేదెకి అంటే మిల్క్కి దాని అడ్డరే బలం. అడ్డర్ ఎంత పెద్దగా ఉంటే అడ్డర్ కెపాసిటీ ఎంత ఎక్కువ ఉన్నట్టు, అంటే అంత ఎక్కువ పాలు ఇస్తున్నాడని అర్థం. అదేవిధంగా నాలుగు చనులు కూడా సమానంగా ఉండాలి, మెత్తగా ఉండాలి, అడ్డర్ కూడా మెత్తగా ఉండాలి.
తీ వెనక్కి తిప్పు,
సో అదేవిధంగా మనం ముర్రా గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ముర్రా బ్రీడ్ క్యారెక్టర్లు అంటే బ్రీడ్ యొక్క లక్షణాలు హండ్రెడ్ పర్సెంట్ కలిగి ఉన్నప్పుడు మాత్రమే అది హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్షన్ ఇవ్వగలుగుతుంది అనమాట.
తిప్పి వెనక్కి తీ, తీసే తీసే ఆ ఎదరా అది.
సో దాంట్లో ఒక ఒక క్వాలిటీ ఏంటంటే తోక తెల్లగా ఉండాలి. చూడండి ఈ రెండింటి తోక తెల్లగా ఉంది కదా. సో స్ట్రిట్ బాడీ అంతా నల్లగా ఉండి తోక ఒక్కటే తెల్లగా ఉంటుంది, అది ముర్రా యొక్క లక్షణం. అదేవిధంగా వెనుక సైడ్ చూసినట్లయితే ఒక త్రిభుజం లాగా ఏర్పడుతూ ఉండాలన్నమాట. సో వెనుక తోక పైన బోన్స్ నుంచి కింది దాకి, సో అలా ఉన్నప్పుడు మాత్రమే అది ప్యూర్ ముర్రాగా కన్సిడర్ చేస్తారు. దాంతోపాటు మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే కొమ్ములు ఎంత షార్ట్ చిన్న సర్కిల్ ఉంటే అంత ఎక్కువ స్ట్రాంగ్ ముర్రా బ్రీడ్ అని అర్థం అనమాట. అదేవిధంగా మెడ మంచిగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఎనిమలు ఎంత హెవీ వెయిట్ ఉన్నప్పటికీ చూడగానే చాలా అలర్ట్గా కనిపించాలన్నమాట. సో నిద్ర నిద్ర అట్లా కనిపించకూడదు అనమాట. సో ఈ ఎనిమల్ని చూసండి చాలా అలర్ట్గా ఉంది. సో ఇంకోటి ఏంటంటే మార్కెట్లో ముర్రా గేదెల రేటు అంటే మంచి క్వాలిటీ ముర్రా గేదెల రేటు ఖచ్చితంగా లక్ష పైనే ఉంది.
పర్లే పర్లే బా.
సో లక్ష లోపలైతే లేదు. సో మీరు లక్ష రూపాయలు పెడుతున్నప్పుడు ఎనిమల్ క్వాలిటీ తీసుకోవడం ఇంపార్టెంట్. ముఖ్యంగా మూడోది ఏంటంటే ఏజ్. ఇప్పుడు ఈ గేదెని చూడండి, ఇది ఖచ్చితంగా రెండు ఈతలు అంటే five years maximum four to five years age ఉంటుందన్నమాట.
అది.
సో ఇలా తక్కువ ఏజ్, ఎందుకంటే ముర్రా యొక్క పర్ఫార్మెన్స్ పదిహేను సంవత్సరాలు ఉంటాయి. సో తక్కువ ఏజ్ని తిలక్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మన దగ్గర ఎక్కువ కాలం పాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే ఇట్లా అడ్డర్ అనేది చాలా పెద్దగా ఉండాలి. అదేవిధంగా ఫీడింగ్ హ్యాబిట్స్ మంచిగా తిని నెమరేసేటట్టు ఉండాలి. మనం పోయి చూసినప్పుడు గేదె ఖచ్చితంగా నెమరేస్తూ కనబడాలి, నెమరేస్తున్నట్టు ఉండాలి. అట్లా ఉన్నప్పుడు మాత్రమే ఆ గేదె హెల్దీ అని అర్థం అన్నమాట. అదేవిధంగా కాళ్ళని చూడాలి. చాలా వరకు ఏంటంటే హెవీ వెయిట్ అవ్వడం వల్ల గేదెలు కుంటుతాయి.
సో కాళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్. అట్లా మీరు ఎనిమల్ చూసినప్పుడు కుంటుతుందా లేదా అనేది కూడా చూడండి కాళ్ళ మధ్యలో కొన్నిసార్లు, ఎందుకంటే ఈ ముర్రా గేదెలకు ఎఫ్ఎండి వచ్చేటువంటి అవకాశం కూడా చాలా ఉంటుంది కాబట్టి ఎఫ్ఎండి లేని గేదెల్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎఫ్ఎండి ఇస్తే ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది. ఇంకా మూడోది అతి ముఖ్యమైనది ఏంటంటే పాలు. సో పాలు మనం ఒక్కసారి కాదండి, ప్రాక్టికల్గా అంటే సైంటిఫిక్గానే కనీసం నాలుగు సార్లు అంటే రెండు రోజులు ఉదయం సాయంత్రం పిండి దాని యొక్క యావరేజ్ని మనం క్యాలిక్యులేట్ చేయాలి. అంటే మనకి గేదెలు అమ్మే వ్యక్తి మనల్ని కనీసం రెండు రోజులు ఉంచుకోవాలి. అలా ఉంచుకునేటోళ్ళు చాలా రేరు. కానీ ఇక్కడ ఈ మనకు వీడియోలు పంపించిన శివగారు మాత్రం క్లియర్గా చెప్పారు, నాలుగు నుంచి ఐదు రోజులైనా ఉండొచ్చని. వాళ్ళకి అకామిడేషన్ కూడా ఫ్రీ ఇస్తాడట. ఒక ఐదు గేదెల పైన తీసుకుంటే మనకు free transportation transportation fifty percent ఉంటుంది. పది గేదెల పైన తీసుకుంటే మాత్రం ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ ఇస్తారని చెప్పారు. సో మంచి ఆఫరే. ఎనిమల్స్ అంటే ఇవి ఆఫర్లు అన్నిటికంటే ఎనిమల్స్ క్వాలిటీ చాలా ఇంపార్టెంట్ ఫర్ మీ. సో ఆ క్వాలిటీ కూడా కనిపిస్తుంది. చూడండి, ఇది యంగ్ యంగ్ ఎనిమల్స్ అనేవి చాలా మొహం చూడగానే మనకు తెలిసిపోతుంది యంగ్ అడల్ట్ అని. సో అట్లా యంగ్ ఎనిమల్స్ని మంచి అడ్డర్ సైజ్ ఉండి అదేవిధంగా బ్రీడ్ క్యారెక్టరిస్టిక్స్ ఉన్నటువంటి ఎనిమల్స్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మీరు ప్రాఫిటబుల్గా ఉంటారు. ఇంకోటి ఏంటంటే మనకు ఖచ్చితంగా దాని హిస్టరీ కూడా తెలిసి ఉండాలి. అంటే అది సెమన్ ద్వారా పుట్టిందా, బుల్ ద్వారా పుట్టిందా, అట్లా హిస్టరీ చెప్పేటువంటి ఎవరి దగ్గర ఉంటుందంటే మంచిగా పర్ఫెక్ట్ డైరీ ఫామ్ మెయింటైన్ చేసే వాళ్ళ దగ్గర మాత్రమే హిస్టరీ అనేది ఉంటుంది. ఎందుకంటే పాల క్యారెక్టర్ అంటే తల్లి అదేవిధంగా తండ్రి రెండు హెల్తీగా ఉన్నప్పుడు మాత్రమే దూడ నుంచి ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది అనమాట.
తీ వెనక్కి తిప్పి
సో అట్లా ఒక మంచి పర్ఫెక్ట్ డైరీ ఫామ్స్లో మాత్రమే ఇవి దొరుకుతాయి కాబట్టి సో అలాంటి డైరీ ఫార్మర్ మన శివ గారు, సో వాళ్ళు ఈ వీడియోలు పంపించినప్పుడు నేను ఈ వీడియోల్ని క్లియర్గా చూసిన తర్వాతనే ఆ వీడియో చేయడం జరుగుతుంది.
తిప్పి వెనక్కి తీ తీసే తీసే ఆ ఎదరా అది.
ఒకవేళ ఎవరికైనా ఎనిమల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్లీజ్ గో అండ్ ఒక్కసారి చూసి రండి. సో చూడడం వల్ల తప్పు లేదు, ఎందుకంటే మనకు అనుభవం ఉంటుంది. అది వాళ్ళతో నేను మాట్లాడడం కూడా జరిగింది. ఎనిమల్ గురించి చాలా నాలెడ్జ్ ఉంది, చాలా పర్టికులర్గా ఉన్నాడు ప్రొడక్షన్ విషయంలో, అదేవిధంగా మిల్క్ కెపాసిటీ విషయంలో. సో అలాంటి మీకు కూడా కొత్త విషయాలు తెలిసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కనీసం కాల్ చేయండి, వెళ్ళి విజిట్ చేయండి. Thank.